డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి మద్దతుగా ఎన్టీఆర్ పిలుపునిచ్చారు ఎంతో మంది యువత డ్రగ్స్కు బానిసై జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు సినిమా విడుదలకు ముందు డ్రగ్స్పై అవగాహన కల్పించేలా ఓ వీడియో తీయాలని సీఎం రేవంత్ గతంలో కోరారు కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము క్షణికమైన బుద్ధుడి నుండి బయటపడటం కోసము సహచరుల ప్రభావం వలన స్టైలను మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావడం చాలా బాధాకరం జీవితం అన్నింటికంటే విలువైనది రండి నాతో చేతులు కలపండి డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామ్యం అవ్వండి మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ కొనడం కానీ వినియోగించటం కానీ చేస్తున్నట్లయితే వెంటనే తెలంగాణ యాంటీ నార్కాటిక్స్ బ్యూరో ఫోన్ నంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ సెవెన్ వన్ వన్కి ఫోన్ చేసి సమాచారం అందించండి